అందరికీ నమస్తే అండి. ఈరోజు గుంటూరులో జరిగినటువంటి ఒక దారుణమైన విషయం ఏమిటంటే, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఒక పార్టీ సీనియర్ లీడర్, అంటే వైసీపీ నుంచి నేను సీనియర్ లీడర్ని అని చెప్పుకుంటున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక లీడర్, అదే నోరేసుకొని పడిపోతూ ఉంటారు కదా అంబటి రాంబాబు గారు. ఆయన ప్రతిసారి లాగానే ఈసారి కూడా నోరేసుకుని పడిపోయారు. కానీ ప్రతిసారి ఒక విధంగా మాట్లాడే వ్యక్తి ఈరోజు హద్దు దాటిపోయారు. వాస్తవానికి రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ కూడా వైసీపీ నాయకత్వం ఉన్నప్పుడు, అలాగే మరి ఇప్పుడు కూడా, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పైన కూడా ఈ వైసీపీ నాయకులు ప్రవర్తించే ప్రవర్తన కానివ్వండి, ఉపయోగించే పదాలు కానివ్వండి, చాలా దారుణాతి దారుణంగా ఉన్నాయి. అది ఎలా ఉన్నాయంటే, రాంబాబు గారు నేను గుడికెళ్ళి అభిషేకం చేపించి, కల్తీ లడ్డు గురించి అభిషేకం చేపించి వెంకటేశ్వర స్వామి గుడి నుంచి ఇంటికి వస్తూ ఉంటే దారి మధ్యలో టీడీపీ కార్యకర్తలు నన్ను అడ్డగించారు అని ఆయన మాట్లాడుతూ వస్తున్నారు. సార్, కార్యకర్తలు అడ్డగించారు, నన్ను బెదిరించారు అంటున్నారు. అసలు మిమ్మల్ని బెదిరించాల్సిన అవసరం ఏముందండి? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? ఒక సీనియర్ లీడర్ అంటున్నారు. మరి సీనియర్ లీడర్ అయ్యుండి కూడా కనీసమైన విజ్ఞత లేదా? పదాల పట్ల ఏ పదం ఉపయోగించాలని తెలీదా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఆ పదాలు మేము ఇప్పుడు ప్రెస్ ముందు చెప్పకూడదు, ఎందుకంటే వినిపిస్తామండి, వినండి. ఇంత దారుణంగా ఒక సీనియర్ లీడర్ మాట్లాడడము ఇది ఎంతవరకు సమంజసం? అంటే మీ వైసీపీ పార్టీకి తెలిసినటువంటి పదాలు ఇవే, మీ నాయకుడు మీకు నేర్పించినటువంటి పదాలు ఇవే, ప్రజల్లోకి వస్తున్న పదాలు కూడా ఇవే. ఇలా మేము ఏదైనా వాగుతూ పోతాము, చూస్తూ ఊరుకుంటారని మాత్రం అనుకోమాకండి. అంబటి రాంబాబు గారు చేస్తున్నటువంటి అతి ఉత్సాహం ఏమిటంటే, ప్రతి ఒక్కరు మీడియాకు వస్తున్నారు, తిడుతున్నారు, నేను తిడితే తప్పేంటి అనుకుంటున్నారు. ఏ దానికైనా హద్దుంటుంది రాంబాబు గారు. ఆ రోజు అసెంబ్లీలో నోటికొచ్చినట్టు ఒక మహిళ గురించి కించపరిచి మాట్లాడారు. ఆ రోజు మీరు చేసినటువంటి దారుణానికి ప్రజలు చెప్పుతో కొట్టినట్టుగా మీకు 11 సీట్లు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టిన విషయం మర్చిపోతున్నారా? కనీసము జ్ఞానం లేదా? ఈరోజు ఒక సీఎంని పట్టుకొని రాష్ట్ర ముఖ్యమంత్రిని ఇంత దారుణమైన పదాలతో ఉపయోగిస్తున్నారే, కనీసం సిగ్గు శరం అనేది ఏదైనా ఉందా మీకు? మీ నాయకుడు ఇదేనా మీకు నేర్పిస్తున్నది? మీరు మహిళల్ని ఇంటి దగ్గర ముందస్తుగానే పెట్టుకున్నారు, మీ మహిళా కార్యకర్తల్ని. విజువల్స్ అన్నీ వస్తున్నాయి, చూస్తూనే ఉన్నాం. మళ్ళీ మీడియాకు వచ్చి ఏమంటున్నారు? తెలుగుదేశం మహిళలు వాళ్ళు వచ్చారు, మా ఇంటి మీదకి రాళ్ళు తీసుకొని వచ్చారు, కొట్టారు. అయ్యా అంబటి గారు, మీరు డైరెక్ట్గా చూడండి అయ్యా, మీ విజువల్స్లో మీరు తెప్పించి పెట్టుకున్నటువంటి వాళ్ళే కదా. అప్పటికప్పుడు రాళ్ళు ఎలా వచ్చాయి? మీ కార్యకర్తలే కదా. అంటే మీరే సీన్ క్రియేట్ చేస్తారు, మీరే తిడతారు, మీరే మళ్ళీ మా మీద బురద జల్లుతారు. ఏంటి తమాషాగా ఉందా?
అసలు ఏమనుకుంటున్నారు మీరు? మేము రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరపు నుంచి, మహిళా కమిటీ తరపు నుంచి అంబటి రాంబాబు గారిని వెంటనే అరెస్ట్ చేయాల్సిందే. అంబటి రాంబాబు గారు బహిరంగంగా చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్పాల్సిందే. ఆయన ఎంతో సున్నితంగా నేను చంద్రబాబు నాయుడు గారిని అనలేదే అంటున్నారు. మరి ఈ వీడియోస్ ఉన్నాయి కదండి, డైరెక్ట్గా మీరు ఆయన అనింది అంటే అది నిజం కాదా? తిడతారు, మళ్ళీ వెంటనే మీరే కాదంటారు. ఇది సరైన పద్ధతి కాదు. మీ వైసీపీ నేతలు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఇక మీదట మళ్ళీ ఇలాగే జరిగితే, ఇందాక అన్నారు కదా ఇళ్లల్లోకి వచ్చి కొట్టారని, ఖచ్చితంగా నెక్స్ట్ ఇంకేమైనా కూడా మేము చేయడానికి సిద్ధమే. మా నాయకత్వాన్ని, మా కూటమి లీడర్స్ని, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మోడీ గారు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి కూటమి లీడర్స్ని ఎవరిని ఒక్క మాట అన్నా సరే కూటమిలో ఉన్నటువంటి ఏ ఒక్క కార్యకర్త కూడా మిమ్మల్ని వదలరు. పరిగెత్తించి మరీ ఖచ్చితంగా కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి మీ ఇలాంటి ప్రవర్తన ఉన్నప్పుడు. దయచేసి ఇకనైనా బుద్ధి తెచ్చుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిందే అంబటి రాంబాబు గారని మేము మహిళా కమిటీ తరపు నుంచి, బద్వేల్ నియోజకవర్గం తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం.